తప్పనిసరిగా దేవుడి ఆశీస్సులు మీకు నిండు నూరేళ్లు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ, యజ్ఞానికి ఈ యజ్ఞం మనం స్టార్ట్ చేసి కూడా రెండున్నర సంవత్సరాలు అయింది. ఎంతమంది మారీచులు అడ్డుపడినా సరే ఈ యజ్ఞం ఆగదు. ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల నిర్మాణాలు శరవేగంగా జరిగి మీ చేతుల మీదుగా అక్క చెల్లెములు సంతోషంగా కోటి మంది జయహో జగనన్న అని చెప్పేసి అందించే రోజు అతి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఐదు వేల రూపాయలు దాదాపుగా అక్క చెల్లెమ్మలకు పావులా వడ్డీకి రుణాలు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇసుక.
సార్ ఆ, సార్ ఈరోజు రాష్ట్రంలో సార్ సొంత ఇల్లు లేని పేదలు ఉండకూడదు అనే ఒక గొప్ప సంకల్పంతో ఆ, మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు సార్ నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద గుంటూరు జిల్లాలో మూడు వందల నాలుగు లేఅవుట్లు తయారు చేసి సార్ లక్ష నలభై ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇచ్చి పొజిషన్స్ చూపెట్టాం సార్. ఆ, ఇందులో దాదాపుగా రెండు వేల ఐదు వందల పన్నెండు ఎకరాలు సార్ ప్రైవేట్ భూములు పద్నాలుగు వందల యాభై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వెచ్చించి ఈ ల్యాండ్స్ తీసుకున్నాం సార్. ప్రభుత్వ భూములు అట్లనే సిఆర్డిఏలో ఉన్న భూములతో మినహాయింపు. సో ఇంత ఆ, ఖర్చు పెట్టి తీసుకొని సార్ మూడు వందల నాలుగు లేఅవుట్లలో మనం వీళ్ళకందరికీ ఇంటి స్థలాలు ఇచ్చిన తర్వాత డెబ్బై వేల నాలుగు వందల నలభై నాలుగు ఇల్లు సార్ శాంక్షన్ చేసి ఈ విడతలో కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి సార్. సో పదిహేడు వేల ఏడు వందల ఆరు ఇల్లు ఇప్పటికే పూర్తయి గృహప్రవేశాలు చేసుకున్నారు సార్. ఇంకో పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేసుకొని గృహప్రవేశాలు చేశారు సార్. సో మొత్తం ముప్పై ఆరు వేల నూట యాభై నాలుగు ఇల్లు జిల్లాలో పూర్తయి గృహప్రవేశాలు చేసుకున్నారు సార్. ఈ
భర్త పేరు సుబ్రహ్మణ్యం, నాకు ఇద్దరు పిల్లలు జగనన్న. మీ గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరిచర్ల గ్రామం లేవట్ ఫైవ్ ఇంకా వచ్చానన్న నేను. మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న. ఆ స్థలం విలువ ఇప్పుడు పది లక్షలన్న మాకి. అది అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇచ్చి, అది సరిపోక ముప్పై ఐదు వేలు డోక్రాల లోన్ పావుల వడ్డీకి ఇప్పించారన్న. అది కాక ఈ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్న. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము. మాకి రోడ్లు, కరెంటు, వాటరు అన్ని ఫెసిలిటీ బాగా చేశారన్న. ఆ ఇల్లు కట్టుకుంటుంటే మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళలేదన్నా. మేము మీరు రండా మాకు బిల్లు పెట్టండి అని మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళాలన్న. అందరూ మా ఇండ్లు కాడ వచ్చి చేశారన్న. ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్న. నిజంగా మీ పరిపాలన ఎక్కడా చూడలేదన్న నేను. అంత గ్రేట్గా అంత ఇల్లు కట్టి వాళ్ళు చెప్పిన మాట వల్ల తొందర తొందరగా ఇల్లు కట్టుకొని సంవత్సరంన్నర ఇంకా ఉంటున్నానన్న. ఈ జూన్ వస్తే రెండేళ్ళు అవుతుందన్న నేను ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని వేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా బతుకుతున్నానన్న. ఆడ మా కాలనీలో కరెంట్ ఆఫీస్ కూడా కట్టించారన్న. లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదన్న మీ కాలనీ చూడటానికి. ఆర్చ్ గేట్ కట్టారు. నిజంగా నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట. అన్ని క్యాస్ట్లు కలిసి బతికేవాళ్ళంట. నిజంగా నేను చెప్తున్నాను, ఇప్పుడు మనసారా చెప్తున్నాను, ఏపీలో కట్టింటే అన్ని జగనన్న కాలనీ ఒక్కొక్కటి ద్వారకా నేను చెప్తున్నాను.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో ఇది నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే పథకంలో ఇల్లు శాంక్షన్ అయ్యి, ఇంటి స్థలం ఇచ్చి తర్వాత ఇల్లు శాంక్షన్ అయ్యి, ఇల్లు శాంక్షన్తో పాటుగా లక్ష ఎనభై వేల రూపాయలు పిఎంఏవై కింద వాడికి అమౌంట్ వివిధ దశల్లో ఆ ఇంటి ప్రోగ్రెస్ను బట్టి జమ చేసిన తర్వాత ఇంకో ముప్పై ఐదు వేల రూపాయలు అదనంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పావులా వడ్డీకే రుణాన్ని అందజేసి సకాలంలో ఇల్లు పూర్తి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ లోన్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ వడ్డీ పావులా వడ్డీకి రుణం అందించి ఏదైతే గృహాలు నిర్మాణానికి ఇచ్చారో ఆ అమౌంట్, ఆ వడ్డీ రాయితీని ఈ రోజున వారి అకౌంట్లకే జమ చేయడం జరిగింది. ఈ ఈ ఈ పర్టికులర్ ఈ కారణంలో మనము యాభై రెండు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఎస్హెచ్జిలో ఉన్నటువంటి సభ్యులు నూట ఎనభై రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మనం లోన్ రూపంలో వీరందరికీ కూడా ఇప్పటికే శాంక్షన్ చేశాం. ఇందులో ఈ రోజున పదకొండు వేల ఎనభై ఎనిమిది మందికి కోటి డెబ్బై లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు వారి అకౌంట్కి ఈ వడ్డీ రీయింబర్స్ కింద రీయింబర్స్మెంట్ కింద జమ చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ రకంగా ఒక సైడు లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు శాంక్షన్ చేసి, తర్వాత సర్ ఉచితంగా ఇసుక సప్లై చేసి, స్టీలు సిమెంటును మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటుకు సప్లై చేసి, అయినప్పటికీ ఆ డబ్బు కూడా ఇంటి నిర్మాణానికి పూర్తిగా సరిపోదేమోనని ఇంకో ముప్పై ఐదు వేల రూపాయలు పావులా వడ్డీకే రుణాన్ని అందజేసి అన్ని రకాలుగా అన్ని రకాలైన చర్యలు తీసుకొని ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలి, పేదలందరికీ కూడా ఇల్లు లేని వారు ఎవరు కూడా ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉండకూడదన్న గొప్ప సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన జిల్లాలో దాదాపుగా లక్ష నలభై ఏడు వేల మంది కుటుంబాలకు ఇప్పటికే మనం ఇంటి స్థలాలు ఇచ్చాం. అందులో యాభై కనీసం దాదాపుగా ఒక డెబ్బై వేల పైగా ఇల్లు శాంక్షన్ చేశాం. సో ఇప్పటికీ ఆ ఇల్లు నిర్మాణాలు కూడా పదిహేడు వేల పైన కంప్లీట్ అయ్యి వివిధ దశల్లో మిగిలిన ఇల్లు ఉన్న వారందరూ కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనవి చేస్తున్నది ఏంటంటే, ప్రభుత్వం ఇన్ని రకాలైనటువంటి సహాయం అందిస్తుంది. చివరికి మీరు తీసుకున్న రుణం రుణం మీద కూడా ముప్పై ఐదు వేల రుణం మీద కూడా వడ్డీ రీయింబర్స్మెంట్ కూడా ఉంది. కాబట్టి మిగిలిన వారందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని వారి సొంత ఇంటి కల సాకారం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు ఎవరికైతే ఈ అమౌంట్ జమ అయిందో వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.